సురసుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖ గణపతి నిషప్రియం కరధురవరశోభం గణపాణిం కబలిత పద్మరుచం సురహరివంద్యో సుందరధర్తం సురచితమణిమకుటం ప్రణనుతదేహం ప్రకటితతాళం షట్గిరితాళమిదో తత్తత్ షట్గిరితాళమిదో తత్తత్ షట్గిరితాళమిదో. లంబోదర వర కుందాసురకృత కుంకుమ వర్ణధర శ్వేతరశృంగం మయూరహస్తం వేతి సపన సఫలం నయనత్రయవర నాగవిభూషిత నానా గణపతిధ తత్తన్నయనత్రయవర నాగవిభూషిత నానా గణపతిధ తత్తన్నానా గణపతిధ తత్తన్నానా గణపతిధ. ధవలిత జలధర ధవలిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తరుతన విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతి మభయం. ధవలిత జలధర ధవలిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తనుతన విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతి మభయం. కటతట వికలిత మద జల జలసిత గణపతి వాద్యమిధో కటతట వికలిత మద జల జలసిత గణపతి వాద్యమిధో తత్తత్ గణపతి వాద్యమిధో తత్తత్ గణపతి వాద్యమిధో. తత్తధిన్నన్న తరుగు తరుగు తద్ధి తగుద డిండింగడుగునకు తద్ధి తత్తజం తరిత తజం తరిత తజం తరిత తజం తరిత తరతరిత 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 తరగిటిగిటిగిటతో తగిటిగిటిగిటతో తగిటిగిటిగిటతో
అక్కడి నుంచి వచ్చాను.
తగతగిడ తగతగిడ
నేనే వచ్చానండి.
శశికలిత శశికలిత మూలినం శూలినం తగతగిడ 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 తత్వ విమల శుభ కమల జల మాధవం పాణినం ధిత్తగిడ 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 తత్వ ప్రమద గుణ గుణగలిత శోభనం శోభితం ధిత్తగిడ ధిత్తగిడ ధిత్తగిడ
ఫోన్ ఏదో నాకు సార్.
ఆ నాన్నగారు చెప్పండి. ఆ గుడి దగ్గర ఉన్నాను, వీడియో తీస్తానే. లాల్ బాద్ గారు ఇక్కడే ఉన్నారండి. గుడి దగ్గర రండి అయితే. ఉండండి.
స్వామి వారికి, స్వామి వారికి
వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. చక్కగా మీ కోరికలు ఏమైనా ఉంటే చక్కగా గణపతి స్వామి వారికి, అయ్యా మేము ఈ యొక్క పద్నాలుగు వార్షికోత్సవంలో పాల్గొని కుంకుమార్చనలో పాల్గొని ఉన్నాము, ఎటువంటి ఆటంకం లేకుండా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో మేము ఈ యొక్క తాళము విని మీకు మేము అర్చన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నామమ్మా అని చెప్పబడుతూ స్వామివారిని నమస్కారం చేసుకోండి. అందరూ కూడా చెప్తూ ఉంటారు, విధ్వంతుందా విధ్వంతా నివారణేక ధరణి విఘ్నాటవీ హవ్యవాట్ విఘ్నం వ్యాల కులస్య మత్త గరుడ విఘ్నేప పంచానన. స్వామి మీరే మా యొక్క విఘ్నేశ్వరుడు, తొలుత విఘ్నహస్తమ చతుర్థటి మందున నీకు మృత్యధన్ అంటారు శాస్త్రవచనంలో చెప్పబడేటువంటిది. అంటే ముందుగా మనం ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుగా గణపతి స్వామి వారికి మనము ఎంతో విశేషముగా పూజ చేస్తామన్నమాట. అందుకోసమని స్వామివారికి ముఖ్యంగా ఎటువంటి ఆటంకము మనకు జరగకుండా మనకు ముందుకు కార్యక్రమాన్ని కొనసాగాలని గణపతి స్వాముల వారికి ప్రార్థన చేసుకుని ఇప్పుడు దాకా కూడా పూజా కార్యక్రమం చేసి ఉన్నాము. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాత్మత్రి ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
రెండు అక్షలు వేయడమా. ఆత్మ నమస్కారాన్ని సమర్పయామి. అక్షలు పట్టుకుని నీళ్లతో సెలవు వదిలిపెట్టేయండి.
యస్య స్మృత్యాదనామోక్తాదభ పూజా క్రియాదిషు
సంపూర్ణ కామ్యాదే సద్భో వందే గణాధిపం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార భగవాన్ సర్వాత్మకః సుప్రీత సుప్రసన్నా
ప్రసన్నాః వరదా భవంతు.
ఏతత్ఫలం శ్రీ మహాగణాదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి.
గృహ్ణామి. శతమానం భవతి శతాయ పురుషస్య చేంద్రియా.
గణపతి అక్షలు ఎత్తి మీద పెట్టుకోండి. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గణపతి అక్షల శిరస్సు మీద వేసుకోండి అమ్మా. గణపతి అక్షల శిరస్సు మీద వేసుకోండి. పుష్పం ఉంటే పుష్పంలో పెట్టుకోండి. సహస్రపరమాదేవి శతమూల శతాంకుర.
సర్వకం హృతమే పాపం పూర్వాద స్వప్ననాశిని.
గణపతి పళ్ళు అలా పైకెత్తండి తల్లి ఒకసారి.
తాం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః స్థాని ప్రథమాన్యాసన్న
దేవా తేహ నాకం మహిమానసజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
ఆవాహనం న జానామి న జానామి విసర్జన పూజాం చైవ న జానామి క్షమ్యతాంశ్చ గణాధిప.
బోలో గణేష్ మహారాజ్ కి. ఒకసారి గణపతి తీసి ఓ పక్కకి పెట్టేసుకోండి, తల్లిదండ్రులు ఓ పక్కకి పెట్టేసుకోండి. ఈసారి అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కలశ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓం ఆకలశే సుధావతే పవిత్రే పరిశుచ్యతే
సమర్థతే
ఆపో వా యదకం సర్వం విశ్వా భూతాన్యాపః పశవాపోన్నమాపో మృతమాప సమ్రాడాపో స్వరాడాపస్యందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యోగుష్యాప ఆప సర్వా దేవతాపో భూర్భువస్సువరాపవో.
ప్రాణావాపః వశవాపో అన్నమాపో మృతమాప సంభ్రాడాపో విరాడాపాస్వరాడాప సత్యమావా సర్వా దేవతాపో భూర్భువస్
ముఖ్యంగా ఈరోజు చండీ పారాయణ కార్యక్రమంతో పాటుగా అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ.
ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. అమ్మవారి ఫోటోకు పూజ చేయండి.
ఓం బ్రహ్మాదేవానామదవేష్టవేనాపదర్భట్టానామహిషామినాం
సేనో వృత్తానాగం సురణానాగం సోమత్యగరే భంతో
పవిత్రమధ్యే బ్రహ్మాణమావాహయామి చక్రమే
స్థాపయామి పూజయామి. త్రేధాదేవతో సమోడమస్య భాగం సరే మహావిష్ణుమావాహయామి.
స్థాపయామి పూజయామి.
సప్తమోదిత గుణాపనం తు యత్ర ధీరా మనసా వాచమక్రత
ఆకాశకాయ చక్షామి జానవే
మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి.
దేవి సరస్వదేవాజేభిర్వాజనేవతి మహాసరస్వతీమావాహయామి.
పవిత్రేవతో స్థాపయామి పూజయామి.
సరళానే నక్షత్రే కవలే జవతే సా చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవే
మహాగౌరీ దేవీమావాహయామి.
స్థాపయామి పూజయామి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
ప్రచోదయాత్.
మహాదుర్గామావాహయామి.
స్థాపయామి పూజయామి.
కామాక్షి దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
పురంధరేశ్వరి దేవతామావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఆవాహితా సర్వదేవతాభ్యో నమో నమః. మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం అస్య శ్రీ ప్రాణప్రతిష్టాపన మహామంత్రస్య వసన్యాది వాగ్దేవతారుష్ఠంతః.
యజమానస్సార్వద సర్వాభీష్టప్రదాసిద్ధ్యర్థే జపే వినియోగః.
ఓం హ్రీం అంగుష్టాభ్యాం నమః.
నమః.
ఓం మధ్యమాభ్యాం నమః.
అనామికాభ్యాం నమః.
క్లీం కనిష్ఠికాభ్యాం నమః.
వృష్టాభ్యాం నమః.
ఐం హృదయాయ నమః.
హృదయ స్వాహా.
హంసికాయే ఔషధో ఐం అస్త్రాయే ఫుడో.
నేత్రత్రయాౌషధో భవస్సవరామదరదిగ్బంధః.
రంగగణ సదృశం మేఘవర్ణం శుభాంగ
లక్ష్మీకాంతం కమలనయనం యోగ హృద్యానగమ్యో
కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం
వందే విష్ణుం భవభయహరం
భవభయహరో సర్వలోకైకనాథ్ హ్రీంకారాసన కల్పితారలసికాం సౌక్లీం కళా విప్రదే
సంవర్ణాంబరధారిణీ
వందే పుస్తకపాశమంకృతరాం శ్రీభూషితాముజ్వలా
మాం గౌరీంద్రపరాపరాత్మా శ్రీచక్ర సంచారిణి
సింధూరారుణ విగ్రహారణ మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం
శ్రీకరాం సితకే భావేన భక్షోరః బాణేభ్యా పరిపూర్ణరత్నకళామలకోత్పలం బిభ్రతి.
సౌమ్యావృందగణస్తరకచరణాం ధ్యాయేత్ పరామంబికా
రక్తచరణాంతరాం
హరిహారంగిరాక్షద్రుతభాషాకులపుష్పపాలజాపా
అనివాదిపరావృతా వయువ్రేహ విచ్చే విభావయే భవానీ.
ధ్యాయే పద్మాసనస్థాం వికలితవదనా పద్మపత్రాయతాక్షీ
హేమాంబావేతవస్త్రాంకరకలత సద్దేమ పద్మాంబరాంగే
సర్వాలంకారయుక్తా సుతమయా భక్తరంబా భవానీ.
శాంతమూర్తిం సకల శరణవపుదాం సర్వ సంపత్తి ప్రధాత్రీం
కస్తూరికా
క్షరాం సతనుజాపపాశాంకుశాం
అశేషమోహిని వరుణమాల్యభూషోజ్వలా
జపాకుశమపాశురాంజవిదోస్మరేదంబికా
శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలితా కంచి కామాక్షి దేవి ఆవాహయామి.
స్థాపయామి పూజయామి. కాంచీపుర క్షేత్రధారణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
మాతా గోప్తమాపమావాహయామి.
స్థాపయామి పూజయామి.
జ్ఞానరూప భూపాలపతితమావాహయామి.
స్థాపయామి పూజయామి.
మహాదేవీ చ విద్మహే గ్రామ సంరక్షణే ధీమహి తన్నో లోకాలమ్మ ప్రచోదయాత్. ఆవాహయామి.
స్థాపయామి పూజయామి. అక్షతలు పట్టుకోండమ్మా, అక్షతలు తీసుకోండి. హిరణ్యవర్ణాం వర్ణే సువర్ణజతశ్రియా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదామమావహ.
వేదో లక్ష్మీమనగామనే.
తస్యాం హిరణ్యో విందే యోగామస్వం పురుషానః.
అక్షతల వేయటమా
అశ్వపూర్వామృతమన్యామస్తిరాజ ప్రబోధిని దేవే జగయే శ్రీమాదేవే
వాద్యం సమర్పయామి.
అటు పక్కన అలా ఎదరికెళ్తే అటు తర్పయంతే
పద్మవర్ణాం దామిహో బహవే శ్రియం
చంద్రాంప్రవాదామృతాజలంతే త్రియం లోకే దేవదుష్టాపధారా
తాం లలితాదేవీం శరణముపద్యే లక్ష్మీర్మేన సదాం తావరణే
ఆదిత్యవర్ణేన వజోజిధాదా వనస్పతిస్తవృక్షోదబిల్వః
అస్యవరానదవసానదంతుమాయాంతరాయ సవాయ అలక్ష్మీః
ఉమైతమాం దేవజగత్కేత్తమరణాదః
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధం దదాతు మే
సత్యవాదావలాం జ్యేష్ఠావలక్ష్మీర్నాశయామ్యహ
అభూతమసమర్థం చ సర్వాన్ నిర్రుతమే గృహాద్.
తద్వారాంగురాధరజానిత్యముష్టాంగరేహిణీ ఈశ్వరేమో సర్వభూతానాం తామిహోపక్వజే శ్రియా
రెండు నమస్సులు వేయండి, ఒక రెండు లక్షలు వేయండి. ఆవరణాదనమక్షతాం సమర్పయామి. ఓ పుష్పం పెట్టండి.
మాపోతుం వాచ సత్యమధీమహి
రూపమన్నస్యామయ శ్రీ శ్రీరామ్యసః
అర్థమేన ప్రజా భూతా వైదం భవకర్ధమా
ప్రియం వాసయమే కులే మాతరం పద్మమాలినే
ఆవసృజం జగ్గానే జగ్నేత వశమే గ్రహే
సీతాదేవీ మాతరం ప్రియం వాసయమే కులే
ఆధావిష్కరణే వృష్టిం పింగళా పద్మమాలినే
చంద్రామరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆర్ధాంశకరణే పుష్టిం సువర్ణాం హేమమాలినే
సూర్యామరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మహావహజాతవేద లక్ష్మీమనపకామినీ
పసుపు వేయండి, పసుపు వేయండి.
యస్యామిరణ్యం ప్రబోధం గా భోదాస్య స్వాన్ విధేయం పురుషాః
ఆభరణాత్రమార్కం సమర్పయామి. కర్ధమేన పుష్పం
కందమేన ప్రజాభూతా వైదం భగవద్ధమా
ప్రియం వాసయమే కులే మాతరం పద్మమాలినే
ఆవసృజంత జగ్ధానే జగ్నేత వశమే గృహే
సీతాదేవీం మాతరం త్రియం వాసయమే కులే.
ఆర్ద్రాం జస్కరణే పుష్టిం
ఓం లలితాదేవ్యై నమః. చెప్పండి. ఓం అయం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం అయం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారిని జగన్మాతను చక్కగా లలితా సహస్రనామం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వెయ్యి నామములు, వెయ్యి నామములు అయిన తర్వాత పూజా కార్యక్రమం అయిన తర్వాత ఏడు వందల శ్లోకములు ప్రధానంగా మనం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా గౌరవించుకోవాలి. కాబట్టి మనం ప్రధానంగా ప్రస్తుతానికి ఈ రోజు కార్యక్రమం నిమిత్తార్థమే ప్రధానంగా మనం తెనాలి నుంచి మన సోదరులైనటువంటి బ్రహ్మాజీ శాస్త్రి గారు, అలాగే పరమేశ్ శాస్త్రి గారు కూడా ప్రధానంగా వాళ్ళని చండీ పారాయణకి ప్రధానంగా వాళ్ళు అక్కడి నుంచి రప్పించడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో అభిమానంగా అన్నయ్య తప్పకుండా వస్తాము, మన ఆలయం కాబట్టి మేము తప్పకుండా చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మనం చెప్పగానే సుముఖంగా ఉండడం, వెంటనే వాళ్ళు రిజర్వేషన్ చేయించుకుని రా పొద్దున్నే ఐదు గంటలకు వచ్చారు, వెంటనే మళ్ళీ రెడీ అయ్యి మనం రావడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా చండీ పారాయణ వాళ్ళిద్దరి యొక్క ఆధ్వర్యంలో కార్యక్రమం అంతా కూడా చేయడం జరుగుతుంది. మనకి కుంకుమార్చన కార్యక్రమం ప్రధానంగా ఫస్ట్ మొదలు పెట్టడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. అమరగన్నమ్మ ముగ్గురమ్మల మూలకుటమ్మ సురారులమ్మ చాలా పెద్దమైనటువంటి జగన్మాత కామాక్షిదేవి ఎవరైతే కామాక్షిదేవిని ఎవరైతే కోరుకుంటారో ఒక పక్కన లక్ష్మీదేవి, మరొక పక్కన సరస్వతీదేవి కూడా అమ్మవారికి విద్యాబలు విస్తృతూ సేవ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. మరొక పక్క లక్ష్మీదేవి సరస్వతీదేవి కూడా అమ్మవారికి విద్యాబలు విస్తృతూ అమ్మ ఏం చెప్తావమ్మా, నువ్వేం చెప్తే చేస్తావా అని చెప్పేసి అమ్మవారి దగ్గర ఎప్పుడు కూడా తాండవం ఆడుతూ ఉంటారు వాళ్ళిద్దరు కూడాను. అంటే లక్ష్మీదేవి అంటే ఏమిటి? ధనము. సరస్వతి అంటే చదువు. విద్యతో కూడిన యొక్క వినయం రావాలంటే, విద్యతో కూడిన యొక్క ధనం కావాలంటే కామాక్షి దేవిని కనుక పట్టుకుంటే ఒక పక్కన సరస్వతి దేవి యొక్క అనుగ్రహం, మరొక పక్కన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ సంభాషణ కూడా మనకు జరుగుతుందన్నమాట. అందుకని కామాక్షిదేవి కాకినాడ పట్టణంలో నాకు తెలిసిన బట్టికి ఎక్కడ కూడా లేదు, మన కాంచీ యొక్క క్షేత్రంలో ఉంది. తర్వాత మన కాకినాడ పట్టణంలో అంగరంగ వైభవపేతంగా మన పద్నాలుగో వార్షికోత్సవోత్సవము చక్కగా నూతన ఆలయ కమిటీ యొక్క ఆధ్వర్యంలో చక్కగా వైభవపేతంగా జరుగుతుంది. ఉదయం మన లోపల రామకృష్ణ శర్మ గారు చక్కగా ఉదయం పొద్దునే నాలుగు గంటలకి అమ్మవారికి మూలవిరాటి విగ్రహానికి చక్కగా పంచామృత అభిషేకం చేయడం జరిగింది. అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. ఇప్పుడు యథావిధంగా అమ్మవారికి మన కుంకుమ కార్యక్రమంలో భాగంగా లలితా సహస్రనామ పారాయణ మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ మూడు వేళ్లతో కొద్ది కొద్దిగా కుంకుమ పూజ, పసుపు కుంకుమ లఘువుగా అమ్మవారికి శ్రీమాత్రేనం అనుకుంటూ చేస్తూ ఉండాలి. శ్రీమాత్రేనం అనుకుంటూ చేస్తూ ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః.